లోక్సభ ఎన్నికల వేళ ఢిల్లీ లిక్కర్ స్కామ్ వ్యవహారం ప్రకంపనలు రేపుతుంది. మద్యం కుంభకోణం కేసు విచారణను దర్యాప్తు సంస్థలు వేగవంతం చేయడంలో గల్లీ నుండి ఢిల్లీ వరకు రాజకీయాలను షేక్ చేస్తుంది. మద్యం పాలసీకి సంబంధించి మనీ లాండరింగ్ కేసులో ఢిల్లీ సీఎం arvind kejriwal కు సుప్రీం కోర్టులో, ఎమ్మెల్సీ కవితకు రౌస్ అవెన్యూ కోర్టులో ఊరట లభించలేదు. దీంతో ఈ కేసు ఏ మలుపు తీసుకుంటుందోనని ఆసక్తికరంగా మారింది.
దేశంలో సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో దర్యాప్తు సంస్థలు దూకుడు పెంచడంతో రాజకీయ వర్గాల్లో ప్రకంపనలు రేపుతోంది. ఈ కేసులో ఇప్పటికే అరెస్టైన ఢిల్లీ సీఎం arvind kejriwal సుప్రీంకోర్టులో ఊరట లభించలేదు. ఇదే కేసులో అరెస్టైన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు కూడా నిరాశ ఎదురైంది. ఇప్పటికే ఆమ్ ఆద్మీ పార్టీకి చెందిన కీలక నేతలు అరెస్టై జైల్లో ఉండడంతో ఎన్నికల్లో ఆ పార్టీకి కష్టాల పరంపర కొనసాగుతోంది. కేజ్రీవాల్ అరెస్ట్ అనంతరం ఆప్కు సరైన నాయకత్వం లేకపోవడంతో ఇప్పటికే కీలక నేతలు పార్టీని వీడుతుండడం వంటివి ఆప్పై తీవ్ర ప్రభావం చూపించే అవకాశాలు కనిపిస్తున్నాయి.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
Delhi liquor పాలసీకి సంబంధించి మనీ లాండరింగ్ కేసులో అరెస్టైన ఢిల్లీ సీఎం arvind kejriwal సుప్రీంకోర్టులో ఊరట లభించలేదు. తన అరెస్టును సవాల్ చేస్తూ కేజ్రీవాల్ దాఖలు చేసిన పిటిషన్పై వెంటనే విచారణ చేపట్టేందుకు సర్వోన్నత న్యాయస్థానం అంగీకరించలేదు. దీనికి సంబంధించి ఈడీకి నోటీసులు జారీ చేసిన న్యాయస్థానం తదుపరి విచారణను రెండు వారాలు వాయిదా వేసింది. కాగా ఈ కేసులో తన అరెస్టు, ట్రయల్ కోర్టు కస్టడీ సవాల్ చేస్తూ కేజ్రీవాల్ ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించగా ఈడీ చర్యలను న్యాయస్థానం సమర్థించింది. ఉన్నత న్యాయస్థానం నిర్ణయాన్ని సవాల్ చేస్తూ కేజ్రీవాల్ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయగా ఈ పిటిషన్ను స్వీకరించిన జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తా ధర్మాసనం ఈడీకి నోటీసులు జారీ చేసింది. ఏప్రిల్ ఇరవై నాలుగులోగా తమ స్పందన తెలియజేయాలని ఈడీని ఆదేశించింది. దీనిపై ఏప్రిల్ ఇరవై తొమ్మిది తర్వాత విచారణ చేస్తామని సుప్రీంకోర్టు తెలిపింది. మరోవైపు రౌస్ అవెన్యూ కోర్టు కేజ్రీవాల్కు జ్యుడీషియల్ కస్టడీ పొడిగించింది. కేజ్రీవాల్కు ఏప్రిల్ ఇరవై మూడు వరకు కస్టడీ పొడిగిస్తూ న్యాయమూర్తి కావేరీ బవేజా తీర్పు వెలువరించారు. ఢిల్లీ మద్యం పాలసీకి సంబంధించి మనీ లాండరింగ్ కేసులో మార్చి ఇరవై ఒకటిన కేజ్రీవాల్ను ఈడీ అధికారులు అరెస్ట్ చేయగా అనంతరం కొన్ని రోజుల పాటు ఆయన్ను ఈడీ అధికారులు తమ కస్టడీలోకి తీసుకుని విచారించారు. ఆ తర్వాత కోర్టు కేజ్రీవాల్కు ఏప్రిల్ పదిహేను వరకు జ్యుడీషియల్ కస్టడీ విధించింది. తన అరెస్టుపై సవాల్ చేస్తూ కేజ్రీవాల్ వేసిన పిటిషన్పై ఇటీవల విచారణ జరిపిన ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ స్వర్ణకాంత శర్మ ధర్మాసనం తాజాగా ఆ పిటిషన్ కొట్టేస్తూ తీర్పు ఇచ్చింది. లోక్సభ ఎన్నికల్లో తమ పార్టీకి నష్టం చేసేందుకే సరిగ్గా సమయం చూసుకుని ఈడీ తనను అరెస్ట్ చేసిందన్న వాదనను కోర్టు తోసిపుచ్చింది.
ఢిల్లీ లిక్కర్ స్కామ్లో మనీ లాండరింగ్కు సంబంధించి కేజ్రీవాల్ అరెస్టుకు తగిన ఆధారాలున్నాయని ఆయన అరెస్టును సమర్థించింది ఢిల్లీ హైకోర్టు. ఈ సందర్భంగా కోర్టు పలు కీలక వ్యాఖ్యలు చేసింది. సీఎంకు ఓ న్యాయం, సామాన్యులకు ఒక న్యాయం అనేది ఉండదు. సీఎం అయినంత మాత్రాన ప్రత్యేక హక్కులేమీ ఉండవు. నిందితుడి వీలుని బట్టి విచారణ జరపడం సాధ్యం కాదు. విచారణ ఎలా సాగాలో నిందితుడు చెప్పాల్సిన అవసరం లేదు అని పేర్కొంది. దీంతో హైకోర్టు నిర్ణయాన్ని సవాల్ చేస్తూ కేజ్రీవాల్ సుప్రీంకోర్టును ఆశ్రయించగా కేజ్రీవాల్ పిటిషన్పై విచారణ జరిపిన సర్వోన్నత న్యాయస్థానం దీనిపై ఏప్రిల్ ఇరవై తొమ్మిది తర్వాత విచారణ చేస్తామని తెలిపింది. ఏప్రిల్ ఇరవై నాలుగులోగా తమ స్పందన తెలియజేయాలని ఈడీని ఆదేశించింది. సుప్రీంకోర్టు సైతం విచారణను వాయిదా వేయడంతో కేజ్రీవాల్ మరికొన్ని రోజుల పాటు జైల్లో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఢిల్లీ మద్యం పాలసీ కేసులో ఇప్పటికే అరెస్టైన తీహార్ జైల్లో ఉన్న ఎమ్మెల్సీ కవితకు మరోసారి రౌస్ అవెన్యూ కోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. తొలుత లిక్కర్ స్కామ్ కేసులో ఎమ్మెల్సీ కవితను మార్చి పదిహేనున అరెస్ట్ చేసింది ఈడీ. ఈ కేసులో కవితకు రౌస్ అవెన్యూ కోర్టు తొమ్మిది రోజుల పాటు జ్యుడిషియల్ కస్టడీ విధించింది. ఈ కస్టడీ ముగియడంతో సీబీఐ అధికారులు రౌస్ అవెన్యూ కోర్టులో ఎమ్మెల్సీ కవితను హాజరుపరిచారు. ఈ సందర్భంగా పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ కస్టడీ విధించాలని సీబీఐ విన్నవించుకోగా మరో తొమ్మిది రోజుల పాటు కస్టడీ విధించింది. దీంతో ఈ నెల ఇరవై మూడు వరకు కవిత జ్యుడిషియల్ కస్టడీలోనే ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. కోర్టు ఆదేశాలతో పోలీసులు ఎమ్మెల్సీ కవితను తీహార్ జైలుకు తరలించారు. ఢిల్లీ మద్యం పాలసీ కుంభకోణానికి సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో ప్రధాన నిందితులుగా ఆరోపణలు ఎదుర్కొంటున్న ఢిల్లీ సీఎం arvind kejriwal, ఎమ్మెల్సీ కవితలకు న్యాయస్థానాల్లో ఊరట లభించకపోవడంతో వారిద్దరూ కూడా మరికొన్ని రోజుల పాటు జైల్లోనే ఉండాల్సి వస్తోంది. లోక్సభ ఎన్నికల వేళ కేజ్రీవాల్ జైలులో ఉండడంతో పార్టీని ముందుండి నడిపించే సరైన నాయకత్వం లేక ఆప్ సమస్యలను ఎదుర్కొంటోంది. ఇప్పటికే ఆప్ను కీలక నేత వీడగా త్వరలోనే మరికొందరు నేతలు కూడా వీడే అవకాశముందనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఆప్కు ఎంతో కీలకమైన లోక్సభ ఎన్నికల సమయంలో ఆ పార్టీ నాయకత్వ లోపంతో పలు సమస్యలను ఎదుర్కొంటోంది. కేజ్రీవాల్కు సుప్రీంకోర్టు ఏప్రిల్ ఇరవై తొమ్మిది తర్వాతైనా ఊరట లభిస్తుందా లేదా అన్నది చూడాలి.
మద్యం కుంభకోణం కేసులో ఢిల్లీ సీఎం arvind kejriwal కు సుప్రీంకోర్టులో నిరాశ ఎదురుకాగా ఎమ్మెల్సీ కవితకు జ్యుడిషియల్ కస్టడీ పొడిగించింది రౌస్ అవెన్యూ కోర్టు. దీంతో కేజ్రీవాల్, కవితలు మరికొన్ని రోజుల పాటు జైల్లోనే ఉండాల్సి వస్తుంది.